నేను మరలా మరలా చెప్తూ ఉంటున్నాను. ఈరోజు మొన్నటి దినాన్ని మెమోంటు మీద అభిషేకం అన్నారు, ఇప్పుడు కొత్తగా మరలా నోటుల మీద అభిషేకం అంటున్నారు. మరి ముందున్న రోజుల్లో ఇంకా వేటి మీద మీరు అభిషేకం తీసుకొని వస్తారో తెలియదు, కానీ ప్రజలను మభ్యపెట్టొద్దు, ప్రజలను మోసము చేయొద్దు.
పాదాల వరకు భగభగ.
మనీ కూడా మీరు మరి ప్రార్థన చేసి ఇచ్చారు. ఆ మనీకి ఇప్పుడు మరి బాధలు పక్కన ఉంటానే ఉన్నాయి, కానీ అన్ని అవసరాలు తీరుతున్నాయండి, డబ్బులు వస్తానే ఉంటున్నాయి.
ఇది మీ మనీ అభిషేకించానమ్మా. ఎప్పుడమ్మా, ఎప్పుడు అభిషేకించాను?
500 నోటు అండి మీటింగ్లో 100 రూపాయలు 500 నోటు కూడా.
500లో నేను అభిషేకిస్తే మీరు దగ్గర పెట్టుకున్నారు. అప్పటి నుంచి మనీ వస్తూనే ఉంది.
సమస్యలు ఉన్నా ఓ పక్కన ఆశీర్వాదం అలాగే వస్తూనే ఉంటుందండి. మాకు తెలియట్లా, పడుతున్నాయి
మనీ ఎక్కడి నుంచి వస్తుందో కూడా మీకు తెలియడం లేదు. పని గూగుల్ పేలో, ఫోన్ పేలో పని పడుతూనే ఉన్నాయి.
పడుతున్నాయి.
ఎక్కడి నుంచి పడుతున్నా కూడా మీకు తెలుస్తలేదు.
లేదు సార్. అయితే సిల్వర్ మెమంట్ కూడా తీసుకున్నాను దేవుడి కృప వలన. అది ఉన్నప్పటి నుంచి కూడా నాకు అసలు నిజంగా నా రోచక శక్తులు అనేవి నాకు ఇంట్లో ఉండగా అది పెట్టుకోగా నాకే భయం లేదు, భయం లేకుండా కూడా నాకు తీసేశారు,
భయం లేదు. మీరు మందిర స్థలాన్ని స్పాన్సర్ చేసి మీరు సిల్వర్ అమౌంట్ మీరు తీసుకున్నారు, నేను అభిషేకించి ఇచ్చాను, అది ఇంట్లో పెట్టుకున్నారు.
తీసుకున్నాను.
ఇక అప్పటి నుంచి మీకు భయం లేదు.
భయం లేదు సార్ అసలు, అంత శుభ్రంగా.
ఇదివరకు భయం ఉండేదమ్మా,
ఇదివరకు భయం దాన్ని తీసారండి మీరే ఫాస్ట్ గారు, మీరే దాని దురాత్మ తీశారు.
తీసేస్తాను. ఇదివరకు దయ్యం వస్తుందన్న భయము.
7 o'clockకి వచ్చేది దెయ్యమని దాన్ని మొత్తం కరెక్ట్గా వచ్చేదండి.
7 o'clock కరెక్ట్గా వచ్చేదమ్మా, 7 o'clock. ఆ అమౌంట్ ఉన్నప్పటి నుంచి మీకు ఇంట్లో భయం లేదు.
రాట్లా లేదు సార్.
ఐదుగురు దూతలు మిమ్మల్ని రౌండ్ అప్ చేశారు. ఐదుగురు దూతలు రౌండ్ అప్ చేశారు. మొత్తం 5 దూతలు మీ చుట్టూ ఉన్న గొలుసుల్ని తెంచేస్తున్నారు, తెంచి వేస్తున్నారు. ఒక బలమైన అగ్ని మీలోనికి ప్రవేశిస్తుంది. చూడండి ఎలా ఊపేస్తుందో చూడండి. ఐదుగురు దూతలు టచ్ చేస్తున్నారు, టచ్ చేస్తున్నారు. పొందుకోండి, పొందుకోండి. యేసుక్రీస్తు నామములో భగభగ భగభగ మండేటువంటి ఏలియా అగ్ని, ఏలియా అగ్ని మీ పైకి దిగొస్తుంది. పొందుకోండి. ఏలియా అగ్ని తల నుంచి అరి పాదాల వరకు భగభగ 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 మండేటువంటి అగ్ని పరిశుద్ధాత్మ దేవుడు రిలీజ్ చేస్తున్నాడు. ఏలియా అగ్ని ఒళ్ళంతా ఒళ్ళంతా దూతలు ముట్టండి, టచ్ చేయండి. చూడండి, అగ్ని అభిషేకం టచ్ చేస్తుంది. ఈ లేడీకి అద్భుతాలు జరుగుతున్నాయి యేసుక్రీస్తు నామములో. రాబోయే ఇంట్లో పనిచేసే మంత్ర తంత్ర శక్తులన్నీ కూడా యేసుక్రీస్తు నామములో విడిచేసి బయటకు వచ్చేస్తాను, ప్రవచిస్తున్నాను. చెప్పండి గట్టిగా.
మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఒక దుర్బోధనపై అబద్ధ ప్రవక్త మాట్లాడుతున్నటువంటి ప్రవచనాలు, మనుషులను భయంకరముగా మోసము చేస్తున్నటువంటి తప్పుడు బోధలను ప్రజల్లోనికి తీసుకుని వెళ్తున్నటువంటి ఆ దైవజనుడు కొరకు కొన్ని విషయాలు నేను మాట్లాడాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. నేను గడిచిన దినాల్లో మెమోంటో ద్వారా అభిషేకం, మెమోంటోలో దేవుని శక్తి, మెమోంటోలో నూతన బలం అని ఇలా దేవుని మందిరమునకు ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వారికి ఈ మెమోంటో ఇవ్వబడుతూ ఉంటుంది. ఈ మెమోంటో ద్వారా దేవుని అభిషేకము మీ దగ్గరికి, మీ మీదకు వస్తుందని మెమోంటో ద్వారా అభిషేకాన్ని రిలీజ్ చేసినటువంటి మెమోంటో పాస్టర్ గారు. అంతేకాకుండా నేను మరొక వీడియో నేను చూసి చాలా బాధపడ్డాను. ఏంటి ఆ వీడియో అనంటే, ఒక తల్లి 500 నోటు తీసుకుని వెళ్ళి ఆ తల్లికి 500 నోటుకి ప్రార్థన చేస్తే, ఆ 500 నోటుకి ప్రార్థించగా ఆ తల్లి ఇలా చెప్తూ ఉంటుంది, అప్పటి నుంచి కూడా డబ్బులు ఊరుతూనే వస్తూ ఉన్నాయి, సమస్యలైతే అలాగే ఉంటున్నాయి కానీ డబ్బులు అలా పడుతూనే ఉంటున్నాయి అని ఆ తల్లి మాట్లాడుతూ ఉంది. అప్పుడు ఆ దైవజనుడు అంటాడు, గూగుల్ పేలో ఫోన్పేలో అలా డబ్బులు పడుతూనే ఉన్నాయా అని ఆ దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. 500 నోటికి ప్రార్థించగా, 500 నోటికి ప్రార్థించినప్పుడట డబ్బులు పడుతూనే ఉంటున్నాయంట. మరలా ఆ తల్లి చెప్పేటటువంటి మాట ఏంటనంటే, సమస్యలు అలాగే ఉండిపోయాయి కానీ డబ్బులు పడుతూనే ఉన్నాయి అని. అమ్మా, ఒక మాట నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను. సమస్య తీరేది కేవలం డబ్బు ద్వారా తీరిపోతుంది, డబ్బులు పడుతూనే ఉంటున్నాయని మాట్లాడుతున్నారు ఆ తల్లిగారు. మరి ఆ స్కిట్ ఎలా రాసి ఆ తల్లికి చెప్పారో నాకు తెలియదు, కానీ సరిగా సింక్ అవ్వట్లేదు ఆ మాట్లాడేటువంటి మాటల్లో. 500 రూపాయలకి ఎప్పుడు ప్రార్థన చేశానమ్మా అని ఆయన అడుగుతున్నాడు. నేను ఎలా ఆ దైవజనుడితో ఒక మాట అంటాను, అడుగుతున్నాను, అయ్యా 500 రూపాయలకి 500 నోటికి ఎప్పుడు ప్రార్థన చేశారో మీకు తెలియదా?
అంటే ప్రతి పర్యాయం కూడా, ప్రతిరోజు కూడా ఎంతమంది మీ దగ్గరికి వస్తే అంతమంది దగ్గర 500 రూపాయల నోట్లు తీసుకొని వారికి ఆ డబ్బు మీద అభిషేకాన్ని మీరు రిలీజ్ చేసి, డబ్బు మీద కూడా అభిషేకాన్ని రిలీజ్ చేసి మీరు వాళ్ళకి ఇస్తే వారి అకౌంట్లలో ఫోన్పేలో డబ్బు కరువు లేకుండా అలా పడుతూనే ఉంటున్నాయా? అనేక మందికి మీరు 500 నోట్లకి మీరు ప్రార్థన చేశారా? ఈ తల్లి ఎప్పుడు, ఈ తల్లికి మీరు ఆ 500 నోటు మీద ఎప్పుడు మీరు అభిషేకం రిలీజ్ చేశారో మీకు గుర్తులేదా? అంతేకాకుండా మరలా 500 నోటుకి అభిషేకాన్ని రిలీజ్ చేయడం, 500 నోటు మీద అభిషేకం మరి రిలీజ్ అవుతే డబ్బులు అలా ఊరుతూ రావటం, మరి అకౌంట్లో పడుతూ ఉండడం, మరలా ఎక్కడి నుంచి పడుతున్నాయో కూడా తెలియట్లేదని చెప్పడం. అంటే నేను ఎలా అంటాను అయితే మా సంఘంలో కూడా చాలామంది పేదలు ఉన్నారు, పేద కుటుంబాలు. మా సంఘంలోనే కాదు, చాలామంది సంఘాల్లో కూడా చాలా నిరుపేదలు కలిగినటువంటి కుటుంబాలు ఉన్నాయి. 3 పూటలు కూడా సరైనటువంటి భోజనం చేయలేనటువంటి కుటుంబాలు కూడా చాలామంది సంఘాల్లో ఉంటూ ఉంటున్నాయి. మరి ఇప్పుడు ఒక 500 రూపాయలు నోటుతో మా సంఘ బిడ్డల్ని మీ దగ్గరికి పంపిస్తాం. ఆ 500 రూపాయల నోటుకి మీరు అభిషేకం చేసేస్తారో లేకపోతే దాని మీద మీరు ఏ మంత్రం వేస్తారో తెలియదు, కానీ మీ ద్వారా మరి మా సంఘంలో ఉండేటువంటి వ్యక్తులకి డబ్బులు అలా ఊరేటువంటి పరిస్థితులు జరుగుతాయా? ఇలాంటి తప్పుడు బోధలను నేను ఖండిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ అభిషేకం అనేటువంటి పేరుతో ఏమాత్రము కూడా ప్రజలను మభ్యపెట్టొద్దు. పరిశుద్ధాత్మ అభిషేకము పేరుతో ప్రజలను భ్రమపెరచొద్దు. పరిశుద్ధాత్మ అభిషేకము పేరుతో ప్రజలను తప్పుదారి పట్టించొద్దు. పరిశుద్ధాత్మ అభిషేకము పేరుతో మనుషులను, ప్రజలను మోసపరచొద్దు. నేను ఇలా మాట్లాడుతున్నాను, నేను పరిశుద్ధాత్మునికి వ్యతిరేకని కాదు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుకు వ్యతిరేకని కాదు, పరిశుద్ధాత్మ భాషలకు నేను వ్యతిరేకని కాదు. నేను గతంలోనే చెప్పాను, నేను పరిశుద్ధాత్మని అంగీకరిస్తున్న సేవకుని, పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్న సేవకుడును, పరిశుద్ధాత్మ భాషలు మాట్లాడుతున్నటువంటి సేవకుని. ప్రవచనాలు నమ్ముతాను, స్వస్థతలు నమ్ముతాను. ఇలా పరిశుద్ధాత్మ నడిపింపును నేను అనుభవిస్తూ పరిశుద్ధాత్మ నడిపింపులో ఏ సేవకుడైతే ఉంటున్నాడో ప్రతి సేవకుడిని కూడా నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. కానీ పరిశుద్ధాత్మ పేరును బట్టి ప్రజలను మోసం చేస్తున్న మీనాటోల్ని కాదు.
పరిశుద్ధాత్మ పేరును బట్టి లోక సంబంధమైనటువంటి వాటి మీద కడుతున్నటువంటి మీనాటి వారిని కాదు. ఇదిగో మరలా అక్కడ ఏమంటారు మీరు? ఇదిగో 5 దూతలు నీ చుట్టూ రౌండప్ చేశారంటున్నారు. 5 దూతలు మీ చుట్టూ రౌండప్ చేశారు. మరలా ఏమంటున్నారు? దూతలు మిమ్మల్ని టచ్ చేస్తున్నాయి, మిమ్మల్ని పడగొట్టేస్తున్నాయి, మిమ్మల్ని ముట్టుతున్నాయి. అలా అని ఇదిగో పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని నీ మీదకి వచ్చేస్తుంది, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను టచ్ చేస్తుంది అంటున్నారు. మరలా ఇంకొక మాట ఏం మాట్లాడారు? ఏలియా అగ్ని, ఏలియా అగ్ని. పలుమార్లు అదే మాట మాట్లాడుతున్నారు. ఏలియా అగ్ని అంటున్నారు, 5 దూతలు వచ్చారంటున్నారు. అయ్యా నేను అంటాను, 5 దూతలు మీరు పిలిస్తే వచ్చారా, లేక వారు వచ్చారా 5 దూతలు? ఇప్పుడు 5 దూతలు ఆమె రౌండప్ చేసి, ఆమెను రౌండప్ చేస్తున్నారంటున్నారు కదా. ఇప్పుడు ఆ 5 దూతలు ఎవరెవరు? మిఖాయేలు గారు వచ్చారా, లేకపోతే రఫాయేలు గారు వచ్చారా, లేక గాబ్రియల్ గారు వచ్చారా? ఇంకా ఎవరు, ఏ దూతలు వచ్చారు? 5 దూతలు. ఏ ఐదుగురే పని పట్టుకొని వచ్చారా దూతలు? మీరు ఐదుగురినే పిలిచారా? మరి మిగతా దూతలు ఏమైపోయారు? మిగతా దూతలు ఎక్కడున్నారు? పరలోకంలో అక్కడ ఉండిపోయి మిగతా ఈ ఐదుగురినే మీరు దించారా దూతల్ని? ఇప్పుడు ఆ 5 దూతలు ఆమె చుట్టూ రౌండప్ చేసేసారు అంటున్నారు కదా. మరి ఆ వెనక్కు ఉండేటువంటి ఒక అమ్మే, వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి ఆమె అనుకుంటా, ఆమెకును ఈ 500 నోటి మీద అభిషేకము రిలీజ్ చేసి ఏ తల్లికైతే ఇచ్చారో ఆమెకును పెద్ద అడుగు కూడా డిస్టెన్స్ లేకుండా ఉంది. మరి ఈమె చుట్టూ రౌండప్ చేసినటువంటి ఆ 5 దూతల్లో ఒక దూతన్నా పక్కనున్న ఆవిడకి తాకలేదా? ఒక దూతన్నా పక్కనుండేటువంటి ఆమెకు ఏమాత్రం కూడా స్పర్శ అనేటువంటిది ఇవ్వలేదా? ఇప్పుడు 5 దూతలు వచ్చేసారు అంటున్నారు కదా, దూతలు మీకు కనబడ్డాయా? 5 దూతలు ఆమెను ముట్టి ఆమెను ఇదిగో మరలా ఏమంటున్నారు, బగబగ బగబగా అంటున్నారు. ఏంటి సార్ ఆ బగబగా కాలిపోవడమో బగబగా అనటమో? మీరు చాలా ప్రజలను తప్పుదారులో పట్టిస్తున్నారు, తప్పుడు మార్గములో నడిపిస్తున్నారు. పరిశుద్ధాత్మ పేరు పెట్టుకొని ఇదిగో ఒకసారి అంటారు మెమోంటోలో అభిషేకం వచ్చేసిందని ఒకరోజు మాటలు మాట్లాడటం, మరొక రోజు 100 రూపాయల నోట్లోనూ 500 నోట్లో అభిషేకాన్ని రిలీజ్ చేశానని ఒకరోజు మాట్లాడడం, మీరు చాలా ప్రజలను తప్పుదారి పట్టించి వారిని భ్రమపరిచి పరిశుద్ధాత్మ పేరుతో ప్రజలను చాలా మభ్యపెడుతూ ఉంటున్నారు. యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సమాజానికి నేను చెప్పేటటువంటి ఒక మాట, దేవుడు ఇలా తన గ్రంథములో రాయించిన విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు అన్నాడు, ఏ ఏ ఆత్మ దేవుని సంబంధమైనదో కాదో మీరు తెలుసుకొని పరీక్షించండి అని ప్రభు చెప్పాడు. ఈ లోకంలో చాలామంది ఆత్మల కలిగి దేవుని ఆత్మ అని చెప్పుకొని చాలామంది వస్తూ ఉంటారు లోకములో. వారు ఇప్పటికీ వచ్చే ఉన్నారని ప్రభు చెప్తూ ఉన్నాడు. కానీ క్రైస్తవ సమాజమా, ఏ ఆత్మ దేవుని సంబంధమైనదో, ఎవరు పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నారో, ఎవరు పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో ఉండి సంఘాన్ని నడిపిస్తూ ఉంటున్నారో, ఏ సేవకుడు పరిశుద్ధాత్మ నడిపింపులో ముందుకు వెళుతూ ఆ సేవకుడు నోటంట వచ్చే మాట ఎలా ఉంటూ ఉంటుందో ప్రతిదీ కూడా గమనించగలిగిన వారై ఉండాలి అని క్రైస్తవ సమాజానికి నేను తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రవచనాలు పలికేస్తే ఆ ప్రవచనాలు పలికినటువంటి ప్రతి ఒక్కడు కూడా పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నవాడు కాదు. ఏ ప్రవచనం ఆత్మ సంబంధమైనదో, ఏ ప్రవచనం శరీర సంబంధమైనదో, ఏ ప్రవచనం ఆత్మ పూర్ణుడుగా ఉండి దైవజనుడు పలుకుతున్నాడో, ఏ ప్రవచనం మనుషులను భ్రమపరచటానికి, మనుషులను మభ్యపెట్టడానికి ఎవరు పలుకుతూ ఉంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన వారై ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒకటి ముసల ప్రవక్త, మరొక ప్రవక్త దైవజనుడు అని. బైబిల్ గ్రంథంలో బేతేలునకు ఒక దైవజనుడు వచ్చాడు. ఆ దైవజనుడు దేవుడు చెప్పినటువంటి మాట చెప్పి, దేవుడు అప్పగించినటువంటి పని ఆయన జరిగించుకొని, దేవుడు అన్నాడు, ఏ దారి గుండా అయితే వచ్చావో మళ్ళా ఆ దారి గుండా నీ వెళ్ళక వేరొక దారి గుండా వెళ్ళిపో అని ఆ దైవజనుడితో చెప్పాడు. చెప్పినప్పుడు ఆ దైవజనుడు వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు ముసల ప్రవక్త యొక్క పిల్లలు వచ్చి ఆ ముసల ప్రవక్తతో ఇలా అంటారు, ఒక దైవజనుడు బేతేలునకు వచ్చాడు, ఆయన ఇలా చేశాడు, ఇలా ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడని మాట్లాడితే ఏ మార్గము గుండా ఆయన వెళ్ళాడు అని కనుగొని తెలుసుకొని గాడిదకి గంట కట్టించి ఆ దైవజనుడు ఏ మార్గం గుండా అయితే వెళ్ళాడో ఆ దైవజనుడు వెళ్ళేటువంటి మార్గాన్ని కనుగొని ఈ గాడిద మీద ఈ ముసల ప్రవక్త, బేతేలులో ఉండినటువంటి మరొక్క ముసల ప్రవక్త ఏం చేశాడనంటే ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. దైవజనుడితో మాట్లాడుతున్నాడు, మీరేనా బేతేలునకు వచ్చినటువంటి దైవజనుడువు? ఆ బేతేలు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ దైవజనుడు ఒక మస్తీ వృక్షం కింద ఆయన ఉన్నాడు. అక్కడికి ఈ ముసల ప్రవక్త, అబద్ధ ప్రవక్త వెళ్ళి ఆ దైవజనుడితో మాట్లాడుతున్నాడు, యూదా దేశము నుంచి వచ్చిన ప్రవక్తవు నువ్వేనా అంటే, అవును నేనే అంటున్నప్పుడు, అయితే మీరు మా ఇంటికి రండి, నేను మీకు భోజనము సిద్ధము చేయాలనుకుంటున్నాను, మీరు మా ఇంటికి వచ్చి భోజనము చేసి వెళ్ళండి అంటాడు. అప్పుడు ఈ దైవజనుడు అంటాడు, లేదు, దేవుడు నాకు సెలవిచ్చింది ఏమిటి అని అంటే, ఇదిగో నన్ను ఏ దారి గుండా అయితే వెళ్ళాడో మరలా ఆ దారి గుండా కాక మరొక దారి గుండా వెళ్ళమన్నాడు దేవుడు, అందుకనే నేను వెళ్తున్నాను అని అంటే, వెంటనే ఆ ముసల ప్రవక్త, అబద్ధ ప్రవక్త అంటాడు, నేను కూడా నీ వంటి వాడి, నీ వంటి ఒక ప్రవక్తనే, నేను కూడా నీ వంటి ఒక ప్రవక్తనే. మరి నాకు కూడా దూత చెప్పిన మాట ఏంటనంటే, ఇదిగో యూదా దేశము నుండి ఒక ప్రవక్త వస్తాడు, ఆ ప్రవక్త వెళ్తున్నాడు, ఆ ప్రవక్తను మీ ఇంటికి పిలిచి భోజనము పెట్టమని దూత నాకు చెప్పాడు, దేవుడు సెలవిచ్చాడు అని అంటే, ఇంకా దేవుడు సెలవిచ్చాడు అనే మాటను బట్టి ఆ యూదా దేశము నుంచి వచ్చినటువంటి ప్రవక్త వెంటనే ఆ అబద్ధ ప్రవక్త యొక్క మాట విని వెళ్ళిపోయాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? దేవుణ్ణి పేరు పెట్టుకొని మోసగించి, దైవజనుణ్ణి మోసగించి చివరికి ఆ దైవజనుడు ప్రాణానికి ముప్పు తెచ్చింది ఈ ముసల ప్రవక్తే అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఎవరెవరో చెప్పారు అనంటే ఏమాత్రం కూడా నమ్మమేమో. అందుకనే ఈ రోజుల్లో అబద్ధ ప్రవక్తలు ఏం చేస్తున్నారంటే చివరికి దేవుని పేరు పెట్టుకొని దేవుడే సెలవిచ్చాడు, దేవుడే మాట్లాడాడు, దేవుని పేరు పెట్టుకొని ప్రజలను మభ్యపరుస్తూ, ప్రజలను మోసము చేస్తూ చాలామంది అబద్ధ ప్రవక్తలు ఇలాంటి వారు వస్తూ ఉంటున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? దానికి ముందు మెమోంటోలో అభిషేకం అన్నారు, ఇప్పుడు నోటుల మీద కూడా అభిషేకాన్ని రిలీజ్ చేసే గొప్ప సేవకుడైన. మీరెవ్వరు కూడా ఇలాంటి వారిని చూసి మీరెవరు కూడా ఇలాంటి వారి మీద మీరు మనస్సు నిలుపుకొని ఏమాత్రము కూడా మీరు దేవుని వాక్యానికి విరుద్ధముగా కానీ, దేవుని ఆజ్ఞకు విరుద్ధముగా కానీ, దేవుని చిత్తానికి విరుద్ధముగా కానీ ఎవ్వరు కూడా మీ ఆత్మీయ జీవితాలు మార్చుకోకూడదు. మనము క్రీస్తు రాకడ పర్యంతరం వరకును, మన పోకడ వరకును మన పునాది వాక్యం మీద ఉండాలి. మన ఆత్మీయ జీవితం వాక్యం మీద ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని వాక్యము మీద మనము మన జీవితాలు కట్టుకుంటామో, ప్రభు అంటాడు, మొదట నా నీతిని రాజ్యాన్ని మీరు వెదకండి, అప్పుడు మీకు ఏం కావాలో అవన్నీ మీకు అనుగ్రహించబడును అంటాడు. ప్రభు ఎలా అంటాడు? మీ అవసరములేంటో ప్రతిదీ కూడా ఆయన తన మహిమైశ్వర్యములో తీర్చును అంటాడు. ఈరోజు బిడ్డలారా జాగ్రత్తగా వినండి. మరలా ఆయన ఏమంటున్నాడంటే 5 దూతలు అన్నాడు. 5 దూతలు అనే మాట వాడుదాడు. మరలా ఏలియా అగ్ని వచ్చి ఇదిగో చూడండి తిప్పేస్తూ ఉంటుంది, ఇదిగో చూడండి భగభగ భగభగ అంటున్నాడు. మరలా ఏమంటున్నాడు తెలుసా? ఇంకా చాలా వండి, ఒక్కటి కాదు రెండు కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ దైవజనుడికి కూడా నేను ప్రకటన చేస్తూ ఉంటున్నాను. ఈ వీడియో రూపంలో నేను తెలియజేస్తున్నాను. దైవజనుడా, అబద్ధ ప్రవచనాల మీద సంఘాన్ని కట్టొద్దు, మనుషులను ప్రజలను మభ్యపెట్టొద్దు. దైవజనుడా, దేవుని ఆజ్ఞలకు విరుద్ధంగా మీరు పని చేయొద్దు. దైవజనుడా, దేవుని స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ఆయన సంఘాన్ని ఇలాంటి నీతికి వాక్యానికి విరుద్ధమైనటువంటి వాటి మీద వారిని భ్రమ పెట్టి మోసము చేయొద్దు. మీరు మంచి దైవజనుడు కావచ్చు, మీ దగ్గరికి చాలామంది దైవజనులు లేక ఆత్మీయ బిడ్డలు రావచ్చు. వారిని మీరు ఎక్కడ కట్టాలో తెలుసా? క్రీస్తు అనే బండ మీద కట్టాలి, వాక్యం అనే పునాది మీద కట్టాలి. వాక్యం అనే పునాది మీద కట్టినప్పుడు, క్రీస్తు అనే బండ మీద వారు కట్టినప్పుడు వారు ఎప్పుడు ఎన్నడూ తొలగిపోరు గనక వారిని ఎప్పుడు వాక్యము ద్వారా మనల్ని పెంచాలి. పరిశుద్ధాత్మ నడిపింపులో వారిని తీసుకొని రావాలి. పరిశుద్ధాత్మ అభిషేకం చేత వారిని నింపాలి. నింపబడేటట్టుగా వారు పరిశుద్ధాత్మను పొందుకునేటట్టుగా మనం ఎంకరేజ్ చేయాలి తప్ప, ఇదిగో మెమోంటోలో అభిషేకం వచ్చేసిందని, 500 నోట్లలో 100 నోట్లలో అభిషేకం వచ్చేసిందని, ఇదిగో పలానా పలానా వాటిలో అభిషేకం వచ్చేసిందని, ఇలాంటి మోసపూరితమైన మాటలు పలకొద్దు. నేను పరిశుద్ధాత్మను నమ్ముతాను, పరిశుద్ధాత్మనికి వ్యతిరేకని కాదు. నేను పరిశుద్ధాత్మ భాషలు మాట్లాడుతాను, భాషలకు వ్యతిరేకని కాదు. నేను పరిశుద్ధాత్మ స్వస్థతలు, ప్రవచనాలు నేను నమ్ముతాను, స్వస్థతలకు ప్రవచనాలకు వ్యతిరేకని కాదు. అపోస్తుల యొక్క బోధలో, పెంతెకోస్తు యొక్క నడిపింపులో ఉన్న సేవకుడు నేను. కానీ ఇలాంటి మీలాంటి వారు ప్రజలను మభ్య పెడుతున్నటువంటి ఇలాంటివి చూసేటప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తూ ఇలా మీ మధ్యలోనికి మీకు తెలియజేయటానికని క్రైస్తవ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ ప్రజలు ఎవరు కూడా ఇలాంటి అబద్ధ ప్రవచనాలకును మోసపూరితమైనటువంటి ఇలాంటి వాటికి ఏమాత్రము కూడా వారు లొంగిపోకుండా, పడిపోకుండా, వారి విశ్వాసాన్ని తొలగించుకోకుండా, వారి ప్రవచనాల మీద కాదు, వారి వాక్యం మీద కట్టుకునే వారిగా మారాలని. వారి ప్రవచనాల మీద, స్వస్థతల మీద కాదు కట్టుకునేది, వారి విశ్వాసం దేవుని వాక్యం మీద కట్టుకోవాలనేటువంటి ఒక ఆశతో ఈరోజు ఇలా నేను మరలా మీ మధ్యలోనికి రాగలుగుతున్నాను. మోసం చేయకండి, దేవుడు వెక్కిరించబడడు. మోసం చేయకండి, దేవుడు తీర్పుల్లోనికి తీసుకుని వస్తాడు. చేతనైతే నశించిపోతున్నటువంటి ఆత్మలను దేవుని వాక్యము ద్వారా, జననం, మరణం, పునరుద్ధానం ఆయన వాక్యము ద్వారా సువార్తను ప్రకటించి ఆయన ప్రేమను ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళి తన ప్రజలను యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చి క్రీస్తు న్యాయ పీఠము దగ్గర మనము సంపాదించే ఆత్మలు నిలబెట్టాలే కానీ ఇలాంటి అబద్ధ మాటలు, అబద్ధ ప్రవచనాలు, మరొక ఈరోజు ఒక బోధ అయితే రేపు మరొక బోధను, ఈరోజు ఒక ప్రవచనం అంటే మరొక రోజు మరొక ప్రవచనం, ఈరోజు ఒక దాంట్లో అభిషేకం అంటే మరొక రోజు మరొక వాటిలో ఒక అభిషేకం మీరే రిలీజ్ చేసేస్తున్నారు. అంటే మీ చేతిలో పరిశుద్ధాత్ముడు ఎలాగ ఆట ఆడమంటే అలాగ ఆడేస్తాడు అన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్నారు. బైబిల్ ఏం చెప్పింది? తండ్రి యొద్ద నుండి పంపబోవు ఆత్మ అని ఉంది. బైబిల్ ఏం చెప్తూ ఉంటుంది? పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదురు అని ఉంది. బైబిల్ ఏం చెప్తూ ఉంటుంది? ఇదిగో మీరు ఆత్మ స్వభావము గలవారైతే, ఆత్మను పొందుకున్నవారైతే మీరు ఆత్మానుసారులై ఉంటారని ప్రభు చెప్పాడు. మీరు శరీరానుసారులుగా లోక సంబంధమైన వాటి మీద సంఘాన్ని కట్టొద్దు, దైవికమైన వాటి మీద సంఘాన్ని కట్టండి. ఇంకా దేవుడు అనేక మంది ప్రజలకు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. నేను మరలా మరలా చెప్తూ ఉంటున్నాను. ఈరోజు మొన్నటి దినాన్ని మెమోంటు మీద అభిషేకం అన్నారు, ఇప్పుడు కొత్తగా మరలా నోటుల మీద అభిషేకం అంటున్నారు. మరి ముందున్న రోజుల్లో ఇంకా వేటి మీద మీరు అభిషేకం తీసుకొని వస్తారో తెలియదు, కానీ ప్రజలను మభ్యపెట్టొద్దు.
ప్రజలను మోసము చేయొద్దు. చేతనైతే వాక్యాన్ని ప్రకటన చెయ్యండి, చేతనైతే వాక్యము ద్వారా ప్రజలను కట్టండి, వాక్యం అనే పునాది మీద వారిని స్థిరపరచండి. కుటుంబాల కుటుంబాలతో సహితం వాక్యమునకు వారు బందీలై క్రీస్తు రాకడ పర్యంతరం వరకు నిలిచేటట్టుగా మీరు వారిని తయారు చేయండి. అంతే తప్ప పరిశుద్ధాత్ముని పేరు పెట్టుకొని ప్రజలను మోసగించొద్దు. క్రైస్తవ ప్రజలారా, మీరు ఎలాంటివి మీరు చూస్తున్నప్పుడు స్వస్థత అంటూ ప్రవచనం అంటూ స్వస్థతలు ఉన్నాయి, కానీ ఏది దేవుడు ఇచ్చేటటువంటి స్వస్థత గ్రహించండి. ప్రవచనాలు ఉన్నాయి, ఏది దేవుడిచ్చేటటువంటి ఆత్మ ప్రవచనము గ్రహించండి. కానీ అంతేకాని ఇదిగో ముసల ప్రవక్త దేవుని పేరు చెప్పుకొని ఒక దైవజనుని మోసం చేసి ఇంటికి తీసుకుని వెళ్ళి అతడు తిరుగు ప్రయాణంలో ఒక సింహం వచ్చి అతను కొట్టిన దెబ్బకు చనిపోయాడు. దేవుడి పేరు చెప్పి వారు నిన్ను మోసం చేస్తే ప్రమాదంలో నువ్వే పడుతున్నావు. అందుకే దైవ జ్ఞానము కలిగి బ్రతుకు, పరిశుద్ధాత్మ నడిపింపులో ఉంటూ ఏది దేవుని చిత్తం, ఏది దేవుని చిత్తము కాదు, ఏది దేవుని ఆత్మ, ఏది దేవుని యొక్క ఆత్మ కాదు అని మీరు గమనించాలని. దేవుని ఆత్మ ఏదో, ఎవరు దేవుని చేత నడిపించబడుతున్నారో, ఎవరి దగ్గర దేవుని ఆత్మ ఉందో, ఎవరు పరిశుద్ధాత్మలో ఉన్నారో ప్రతీది కూడా మీరు గమనించి మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని దేవుని రాకడ వరకును, జీవితాంతము వరకును ఆయన రాకడ కొరకు మీరు సిద్ధపడి ఎదురు చూడాలన్నదే ఈరోజు ఒక దైవజనుడిగా నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ఇలాంటి అబద్ధ ప్రవచనాలను, అబద్ధ సేవకులను, కొత్త బండ్లుగా, కొత్త బోధలుగా తయారవుతున్నటువంటి వారిని మీరు నమ్మొద్దు. ఏ సేవకుడైనా అది దైవానుసారమైన దిగా ఉందా లేదా అనేది చూడండి. ఏ సేవకుడు మాట్లాడినా అది దైవ లేఖనములో ఉందా లేదా అనేటువంటిది మీరు గమనించండి. మీరు గమనించండి. గమనించకుండా ప్రతీది గుడ్డిగా మీరు నమ్మేవద్దు. చివరికి ప్రమాదములో మనం పడే పరిస్థితులు ఉంటాయి. దేవుని తట్టు చూడండి, మీకు లోటు చేయడు ఆయన. దేవుని తట్టు చూడండి, మీ అవసరాలు తీరుస్తాడు ఆయన. దేవుని తట్టు చూడండి, ఆయన నీకు ధైర్యంగా నిలవబడతాడు. దేవుని తట్టు చూడండి, ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. దేవుని తట్టు చూడండి, నీకున్న ప్రతి వాటి నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు, విడిపిస్తాడు. అంతేగాని ఇలాంటి అబద్ధ ప్రవచనాలను బట్టి అబద్ధ బోధకులను ఏమాత్రం కూడా మీరు నమ్మొద్దు. మొన్నటి దినాన్ని మేమంటూ ఈరోజు నోట్లు, మరి రేపటి దినాన్ని ఏమవుతుందో నాకు తెలీదు. కానీ దైవజనుడా, మీరు చేస్తున్నటువంటిది చాలా దేవుని వాక్యానికి విరుద్ధమని, ఆయన ఆజ్ఞలకు విరుద్ధమని, పరిశుద్ధాత్మ నడిపింపుకు విరుద్ధమని నేను పరిశుద్ధాత్మ పూర్ణుడుగా, దైవజనుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్ముని మీకు నచ్చినట్టు వాడుకోవద్దండి, దయచేసి ప్లీజ్. పరిశుద్ధాత్ముని మీకు నచ్చినట్టు వాడుకోవద్దు, ఆయన తక్కువ చేయొద్దు, ఆయన విలువను తగ్గించొద్దు. దేవుని కొరకు కష్టపడండి. దేవుడు మనలందరినీ ఆశీర్వదించునుగాక. క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను మీకు చెప్తున్నాను, దేవుడు నీకు ఊపిరి, దేవుని మాటే నీకు ధైర్యం. God bless you all. ప్రభు మనలందరినీ ఆశీర్వదించి వాక్యం అనేటువంటి పునాది మీద మనం కట్టబడి ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూద్దుముగాక. Amen, amen. God bless you. మనలందరినీ ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్.